ఇది సండే రోజు వ్లాగ్. నేను fish curry and fish fry ఎలా చేస్తున్నాను అన్నది అయితే ఈ వ్లాగ్లో ఉంటుంది. అండ్ ఆ తర్వాత నేను రైస్ కుక్కర్లో బగారా రైస్ చేసిన అనమాట. అది ఎట్లా చేసిన అన్నది కూడా ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ అనమాట, అంతే. ఇంకా కొంచెం షాపింగ్ కూడా ఉంటుంది, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వ్లాగ్ మొత్తం చూసేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. And hello everyone, welcome back to my channel V V funny vlogs. నేను మీ మయూరి. అందరూ ఎలా ఉన్నారండి? సో మన వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు సండే అని అంటాం కానీ సండే రోజే చాలా పని ఉంటుందండి. నాకైతే అట్నే అనిపిస్తుంది, సండే రోజే బాగా పని ఉందని అనిపిస్తుంది అనమాట. అసలు పనే పడదు అనమాట ఆ రోజంతా. సో ఆ రోజు అయితే నేను రైస్ కుక్కర్లో అయితే రైస్ వేస్తున్నాను అనమాట. రైస్ కుక్కర్లో ఎట్లా వేస్తారు అక్క అనేసి అయితే అడుగుతారు. రైస్ కుక్కర్లో ఎట్లా వేస్తున్నా అంటే, నేను మామూలుగా కర్రీస్ కూడా వండుతాను రైస్ కుక్కర్లో ఒక్కొక్కసారి. సో ఇట్లా కొంచెం ఆ గరిటె ఉంటుంది కదా, గరిటెని కొంచెం వెయిట్ వేసి పట్టుకోవాలన్నమాట. అప్పుడు కొంచెం వేడి ఎక్కుతుంది గిన్నె. ఎక్కినప్పుడు ఇంకా ఆయిల్ వేసేసి ఇంకా మనం ప్రాసెస్ మనం గ్యాస్ పైన ఎట్లా చేస్తామో అట్నే చేసుకోవడం. నేనైతే ఇప్పుడు బగారా రైస్లో ఆనియన్ ఇంకా మిర్చి క్యారెట్ కూడా వేస్తున్నాను అనమాట. పుదీనా అండ్ కొత్తిమీర ఇవి ఇవి మూడైతే ఇవైతే యాడ్ చేస్తున్నా. ఇది వేసుకొని ఇంకా నేను ఏమంటారు బిర్యానీ రైస్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేస్తున్నాను అనమాట బగారా కోసము. బాగుంటుంది బగారా వేసుకుంటే బిర్యానీ రైస్. మీరు సండే రోజు ఏం స్పెషల్ చేసుకున్నారు ఏంటైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అండ్ నేను మసాలా ఏమేమి యూజ్ చేశాను ఏందన్నది కూడా మీ అందరికీ ఇక్కడైతే షేర్ చేసేస్తాను అనమాట. అండ్ నేను ఓవెన్లో చేసే ఐటమ్స్లో ఇది ఒకటి అనమాట, fish fry అన్నది ఓవెన్లో చేసాను అనమాట. ఫ్రై అంటే గ్రిల్ లాగా చేస్తాను కొంచెం గట్టిగా అనమాట. అది ఎట్లా చేసేది అనేది అయితే మీకు షేర్ చేస్తాను, చూసేయండి. అండ్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మన ఛానల్ మన ఛానల్ ఇంకా చాలా వీడియోస్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూసేయండి. మీకు కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ అలాగే మీరు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, దాంట్లో ఆల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాన్ని యాక్టివేట్ చేయండి. దానివల్ల ఏంటంటే లేటెస్ట్ నోటిఫికేషన్స్ మీ దాకా వచ్చేసాయి అనమాట. ఇలా నేను వీడియో పెట్టగానే అలాగా మీరు చూసేయచ్చు. అండ్ లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి, కామెంట్ చేయండి, మీ కామెంట్సే మాకు బూస్టింగ్ అనమాట. అండ్ ఇక్కడైతే ఏమంటారు చేపల కూర అయితే రెడీ చేసేసాను అనమాట. చేపల కూరలో ఏం లేదండి, నేను ఎక్కువ ఏమి వేయను వేయను అనమాట. ఏంటంటే ఓన్లీ చింతపండు యాడ్ చేస్తాను. చింతపండు కొంతమంది మసాలాలు అవి కూడా యాడ్ చేస్తారు, కానీ మాకు ఎక్కువ ఇష్టపడం మేము మసాలాలు అవన్నీ యాడ్ చేసుకోవడానికి. చింతపండు అయితే యాడ్ చేస్తాను. ఇంకా తర్వాత అయితే దాంట్లో మెయిన్గా ఏంటంటే జీలకర్ర మెంతులు డ్రై రోస్ట్ చేసి మిక్సీకి వేసి పౌడర్ లాగా చేస్తాను అనమాట. అండ్ ఆనియన్ ఒకటి కాలుస్తాను అనమాట. ఇంకా అక్కడైతే పొయ్యి పైన గ్యాస్ పైన కా కాల్చేసుకొని దాన్ని కూడా ఇంకా మిక్సీ మిక్సీకి వేసేయాలన్నమాట. ఇట్లా వేసిన తర్వాత వాటిని అన్నీ ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకోవడమే. ఫ్రై చేసుకొని ఇంకా చింతపులుసు యాడ్ చేసుకోవాలి. దాంట్లో తర్వాత ఫిషెస్ వేయాలన్నమాట మరిగేటప్పుడు. అంతే, ఈజీ ప్రాసెస్ అనమాట, చాలా టేస్టీగా అవుతుంది. అండ్ ఫ్రైలో ఏమేమి యాడ్ చేశాను అన్నది అయితే మీకు షేర్ చేసేస్తాను. ఇంకా ఇక్కడ అయితే బగారా రైస్ అయితే అయిపోతుంది ఆల్మోస్ట్, తొందరగా అవుతుంది రైస్ కుక్కర్లో అయితే. అండ్ ఫిష్ ఫ్రైకి నేను ఏమేమి మసాలా యూజ్ చేశానంటే, ఇది ఎలా గ్రేవీ ఎలా తయారు చేశాను ఈ మసాలా అన్నది అయితే చెప్తాను అనమాట. ఏం ఏం లేదు, ఏమంటారు రైస్ ఫ్లవర్, బియ్యం పిండి అనమాట. బియ్యం పిండి ఇంకా కార్న్ఫ్లోర్ అవి టూ టూ స్పూన్స్ తీసుకున్నాను అనమాట. టూ టూ స్పూన్స్ తీసుకుని అందులోనే ఉప్పు, కారం, ఏమంటారు ధనియాల పొడి ఇవైతే యాడ్ చేసుకోవాలి మామూలుగా రెగ్యులర్గా మనం యాడ్ చేసినట్టే. ఇంకా అందులో ఏంటంటే నేను ధనియాల పొడి యాడ్ చేశాను, ఉప్పు, కారం, అల్లం ఎల్లిగడ్డ అన్నది యాడ్ చేయాలన్నమాట. అల్లం పేస్ట్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ వస్తుంది మనకి. లైట్గా యాడ్ చేసుకోవాలి. అందులోనే పుదీనా అండ్ కొత్తిమీర పేస్ట్ చేసి కూడా వేసిన అనమాట నేను. సో అదైతే మంచి ఫ్లేవర్ వస్తుంది. సో ఇట్లా అయితే నేను దాన్ని కొంచెం సేపు మ్యాగ్నేట్ చేశాను అనమాట. కొంచెం కొంచెంసేపు అందులో మసాలా పట్టించి పెట్టిన తర్వాత ఇంకా ఓవెన్లో అయితే నేను గ్రిల్ ఆప్షన్ పెట్టుకొని నేను ఏం చేశానంటే మైక్రో అండ్ గ్రిల్ ఆప్షన్ పెట్టుకొని ఒక థర్టీ టు ఫార్టీ మినిట్స్ అయితే నేను దాన్ని చేసుకున్న ఫ్రై గ్రిల్ చేశాను అనమాట. ఇది కొంచెం కడక్ అయితే అనమాట, అంటే గట్టిగా కరకర కర అంటే అనమాట తింటే అట్లా అవుతాయి అనమాట, మంచిగా ఉంటుంది టేస్ట్. అండ్ ఆయిల్ ఎక్కువ ఆయిల్ అసలు యూజ్ చేయము, ఒక టూ స్పూన్స్ అట్లా ఆయిల్ వేసిన అంతే నేను మసాలాలో కలిపేటప్పుడు, అంతే చాలా టేస్టీగా ఉంటాయి. మేమైతే బాగా తింటాము ఇట్లా చేసుకొని. సో ఆ తర్వాత ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత అయితే కిచెన్ అయితే క్లీన్ చేసేసుకొని ఇంకా మేమైతే షాపింగ్కి వెళ్ళాలి. అందుకోసం అయితే షాపింగ్ కోసం రెడీ అయిపోయినాం అనమాట. అన్నీ క్లీన్ చేసేసుకొని మళ్ళీ షాపింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఇవన్నీ చేయాలంటే మాత్రం చాలా ఓపిక ఉండదు. సో షాపింగ్కి అయితే వెళ్ళినాము. ఇది మా ఆయన కోసం షాపింగ్ అనమాట. మా ఆయన కొంచెం ఊరికి వెళ్తున్నారు అనమాట. ఊరికి వెళ్తున్నారు కాబట్టి ఒక టూ టూ పేర్స్ అట్లా తీసుకుందాం అనేసి అయితే వెళ్ళినాం అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళి వెళ్ళిన తర్వాత అయితే అనుకోకుండా పిల్లలకు కూడా తీసుకున్నాం అనమాట. ఎందుకంటే తండ్రి మనసు ఎలా ఉంటుంది, ఒక్కడే తీసుకోవాలంటే అస్సలు ఆయన మనసు ఒప్పలేదనమాట. ఇంకా పిల్లలకు కూడా తీసుకున్నాడు. మా ఆయన షాపింగ్ ఎట్లా అంటే క్విక్గా అయిపోతుంది అనమాట. నాలాగా ఇది అది అది ఇది అన్ని తీయడనమాట. ఏదో ఒకటి చూసిండా సెలెక్ట్ చేసిండా అయిపోయిందా అంతే, ఇంకా వేరే దాని జోలికి పోడనమాట. సో ఇట్లా అయిపోతుంది అనమాట తొందరగా. మా ఆయన షాపింగ్ అయితే తొందరగా అయిపోతుంది, నాదే అసలు తొందరగానే కాదనమాట. ఇంకా పిల్లల షాపింగ్కి అయితే వెళ్ళినాం అనమాట. ఇక్కడ కొంచెం నా చాయిస్ ఉంటుంది కాబట్టి కొంచెం టైం పడుతుంది అనమాట. సో ఇక్కడైతే పిల్లలకి మామూలుగా సమ్మర్ వస్తుంది కాబట్టి సమ్మర్ వేర్ అట్లా తీసుకుందాం అనుకుంటున్నాము, షార్ట్స్ లాంటివి. సో అలాంటివి అయితే తీసుకున్నాను అనమాట. ఇక్కడ చాలా మంచిగా ఉన్నాయి కలెక్షన్స్ అయితే పిల్లలవి, చిన్న పిల్లలవి ఇవి ఉన్నాయి కదా సిసింద్రి మోడల్ టైప్లో, అవి అయితే చాలా బాగున్నాయి. మన ట్విన్స్ ఉంటారు కదా వాళ్ళకైతే వేసి ఇంకా మంచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకా వీళ్ళకి సూట్స్ ఉన్నాయన్నమాట, చాలా బాగున్నాయి. బర్త్డే ఫంక్షన్స్కి అయితే అలాంటివి చాలా బాగుంటాయి అన్నమాట.
మంచి కలెక్షన్ ఉంది. మేము వెళ్ళింది సౌత్ ఇండియా షాపింగ్ మాల్ అనమాట, కూకట్పల్లికి. సో శారీస్ ఆఫర్స్ ఇవన్నీ ఆఫర్స్ బాగున్నాయి. నాకు ఒకటి అర్థం కాదు ఏంటంటే ఇప్పుడు ఏమీ పండుగలు లేవు కదా దగ్గరలో, ఎందుకు ఇంత షాపింగ్ చేస్తున్నారు ఇంతమంది అని అనిపించింది. మేమైతే లిటరలీ హాఫ్ అన్ అవర్ ఉన్నామన్నమాట అక్కడ నిల్చొని బిల్డింగ్ దగ్గర. అది మనం తీ కలెక్ట్ చేసుకుంటాం కదా, అక్కడైతే హాఫ్ అన్ అవర్ ఉన్నాము కౌంటర్ దగ్గర. అంత టైం పట్టింది మాకు. చాలామంది ఉన్నారనమాట. నాకు ఒకటి అనిపించింది అంటే పండుగ టైంలోనే కాకుండా మామూలు టైంలో కూడా షాపింగ్ చేసే వాళ్ళు చాలామంది ఉంటారు అని అనిపించింది. మామూలుగా స్ట్రీట్ షాపింగ్ చేస్తారు, స్ట్రీట్ షాపింగ్ ఎప్పుడూ రష్గానే ఉంటుంది, ఇలా మాల్స్లలో ఎక్కువ ఉండదు అని నా ఒపీనియన్. కానీ ఇప్పుడు బాగా ఉందన్నమాట, చాలా షాపింగ్ చేసేస్తున్నారండి అందరూ. ఇంకా మేమైతే బట్టలు తీసుకుని అయితే ఇంటికి వచ్చేసాం అనమాట. ఏమేమి డ్రెస్సెస్ తీసుకున్నాం అన్నది అయితే మీతో షేర్ చేస్తున్నా. పిల్లలకి చెప్పాను కదా సమ్మర్ వేర్ లాగా తీసుకున్న షార్ట్స్ లాంటివి ఇద్దరికి రెండు రెండు తీసుకున్నా. ఇది three sixty five, three ninety five ఆ రేంజ్లో పడ్డాయి అనమాట దీని కాస్ట్. బాగున్నాయి, క్లాత్ అది మంచిగా ఉందన్నమాట. ఇంకా మా ఆయనకి టూ పేర్స్ తీసుకున్నాను అనమాట. తొందరగా అయిపోయింది షాపింగ్ అయితే. ఇంకా నేను షాపింగ్కి వెళ్తే నేను ఏమన్నా తీసుకోకపోతే నాకు అసలు సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. నేను ఒక ఏమంటారు వాలెట్ లాంటిది తీసుకున్నాను అనమాట. అక్కడే తీసుకున్న సౌత్ ఇండియాలో చాలా బాగా నచ్చింది నాకు, ఎందుకు అది అది తీసుకున్నాను అనమాట. అది కూడా మీతో షేర్ చేసేస్తాను. అండ్ పిల్లల కలర్ కాంబినేషన్స్ ఎలా ఉన్నాయి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి, డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అనేది. ఇంకా కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ వంతు హెల్ప్ని చేసినట్టు అవుతుంది అనమాట. సో ఇవైతే మా ఆయన ఎప్పుడు ఫార్మలే తీసుకుంటారు, చాలా వరకు అయితే జీన్స్ వేయరు. జీన్స్ ఉన్నా కూడా అన్నీ మూలకు పడేస్తారు తప్ప జీన్స్ వేయరు అనమాట మా ఆయన. సో ఇవైతే ఈ షర్ట్స్ అయితే నా సెలెక్షన్ అనమాట. చాలా బాగా కుదిరినాయి, వేసుకున్న వేసుకొని చూసినాం అనమాట, చాలా బాగుంది, బాగా సూట్ అయినాయి ఆయనకి అవి. అండ్ ఇక్కడైతే నేను చెప్పాను కదా ఒకటి తీసుకున్న వాలెట్ లాంటిది అనేసి అదైతే తీసుకున్నాను అనమాట. ఇది నాకు ఎందుకో బాగా నచ్చింది కలర్ కాంబినేషన్ కానీ అది కదా. ఇది టూ లేయర్స్ ఉందన్నమాట, దేని దాన్ని సపరేట్గా. ఇది లోపల ఇక్కడ ఫోన్ పెట్టడానికి ఉంది, చాలా పెద్దగా కూడా ఉంది. చూడడానికి మీకు ఇట్లా ఎలా కనిపిస్తుందో కానీ చూడడానికి పెద్దగానే ఉందన్నమాట. ఇంకొకటి ఏంటంటే ఇది లోపల అమౌంట్ పెట్టుకోవడానికి, ఇంకా ఏమైనా చేంజ్ పెట్టుకోవడానికి, ఇంకా కార్డ్స్ ఉంటాయి కదా అవి పెట్టుకోవడానికి అనమాట. ఇట్లా వచ్చింది పార్టీషన్స్ లాగా, టూ పార్టీషన్స్ వచ్చాయి, దేని దానికి బటన్స్ లాగా వచ్చిందనమాట. ఇట్లా ఎప్పుడు నాకు లేదు కాబట్టి ఇలా అయితే తీసుకున్నాను అనమాట నేను. నాకేందో ఆ పిచ్చి తెలియదు కానీ ఎక్కడ పోయినా కానీ ఈ పర్సులు, ఈ క్లచర్స్ ఇలాంటివి ఉంటాయి కదా, ఇవన్నీ కంపల్సరీ. ఒక చిన్న పౌచ్ ఉన్నా కానీ వదిలిపెట్టాను నేను, నాకు నచ్చిందంటే అట్లా తీసుకుంటే ఈ పిచ్చి ఏందో నాకు అర్థం కాదు. అట్లా అని మళ్ళీ ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్తానా అంటే తీసుకొని వెళ్ళను, ఇంట్లోనే పడేసి వెళ్తా. మా ఆయన అదే అంటుంటే తీసుకుని ఏం చేస్తావు మళ్ళీ మూలకు పడేసేదే కదా అని అంటాడు అనమాట. సో ఇదైతే పాతది పర్స్ అన్నది, దీంట్లో నుంచి అన్నీ అయితే తీసి అందులో పెట్టుకుందామని అయితే అన్నీ తీస్తున్నాను అనమాట. ఇది నేను కొండగట్టు దగ్గర తీసుకున్నా. ఎక్కడికి వెళ్ళినా కానీ ఏదో ఒక పర్స్ అయితే కంపల్సరీ పట్టుకుంటాను నేను. ఇంకా ఇవైతే మా మమ్మీ మా డాడీ ఫొటోస్ అనమాట. నాకు మా నాన్నమ్మ ఇంట్లో దొరికితే నేనైతే తీసుకున్నాను అనమాట. ఎప్పుడు పర్సులోనే ఉంటాయి ఇంకా అవి. ఇంకా ఫొటోస్ ఇవన్నీ ఇంకా కార్డ్స్ ఇవి ఉంటాయి అనమాట అన్నీ పర్సులోనే మెయిన్.
ఈ పర్స్ కూడా బాగానే ఉంది, ఏం ఖరాబ్ కాలేదు అంతా. ఎక్కడైనా ఇంటి దగ్గరలో వెళ్ళినప్పుడు తీసుకొని వెళ్తా అనేసి అయితే అది పక్కన పెట్టేసిన అనమాట. ఇంకా ఇందులోనే అన్నీ అరేంజ్ చేసుకుంటున్నాను నేను. అన్నీ అరేంజ్ చేసి పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది కదా ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా. ఇప్పుడైతే కంపల్సరీగా ఆధార్ కార్డ్ అయితే ఉండాలి, మనం బస్సులో అయితే మనకు అది యూజ్ అవుతుంది కదా. చాలా వరకు అయితే ఏదన్నా అప్లై చేయడానికి వెళ్ళినప్పుడే తీసుకెళ్ళే వాళ్ళం, ఇప్పుడైతే కంపల్సరీగా నేను వాలెట్లో కూడా పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా అన్నీ దేంట్లో దేనివి దాంట్లో పెట్టేస్తున్నా. ఏమంటారు కార్డ్స్, ఏటీఎం కార్డ్స్ ఉంటాయి కదా, పాన్ కార్డ్స్, ఇలాంటివన్నీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట నేను. ఇంకా మనకి హ్యాండీగా ఉండాలి ఇవన్నీ అంటే మాత్రం ఇలాంటి చిన్న దాంట్లో మాత్రం పెట్టేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఆధార్ కార్డ్స్ ఇవన్నీ అయితే పెట్టిన అనమాట నేను. ప్రస్తుతానికి అయితే అమౌంట్ ఏం పెట్టట్లేదు, అన్నీ ఉన్న ఏమేమి పెట్టుకోవాలో అవన్నీ అయితే అందులో పర్స్లో పెట్టేసుకుంటున్నాను. ఎప్పుడు వెళ్ళినా కూడా ఇది ఒకటి తీసుకెళ్ళిపోతే నాకు అన్నీ అందులోనే ఉండిపోతాయి అనమాట. అండ్ ఇది ఒకటి రీల్ ఏంటంటే పాతది మా మమ్మీది అనమాట. మా మమ్మీ లంగా ఓణి వేసుకొని ఉన్న ఫోటో అనమాట. నాకు ఒకటి దొరికింది రీల్, దాన్ని ఫోటో కడిగిద్దాం అనేసి అయితే నేను తీసి పక్కన పెట్టుకున్నా. మీకు అంత కనిపిస్తుందో లేదో ఈ కెమెరాలో, లంగా ఓణి వేసుకుని ఉంటుంది అనమాట మా మమ్మీది. సో ఒకసారి కడిగిద్దామని చూస్తున్నా, కడిగేస్తే మాత్రం కంపల్సరీగా షేర్ చేస్తా. అండ్ ఇలా అన్నీ అయితే నేను మెమోరీస్ అన్నీ పెట్టుకుంటాను అనమాట. నాకు ఏదున్నా కానీ అన్నీ మంచిగా దాచి పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఈ కవర్లో అయితే అన్నీ మంచిగా దాచి పెడుతున్నా. మీకు కొంచెం లైట్గా కనిపిస్తుంది అనుకుంటా కెమెరాలో. ఇట్లా అన్నీ అయితే నేను ఒక కవర్లో పెట్టి పెట్టేస్తున్నా పౌచ్లో, ఎందుకంటే ఏదైనా వాటర్ ఏదైనా పడ్డా కూడా అవి ఖరాబ్ కాకుండా ఉంటాయి అనేసి అయితే అందులో పెట్టి పెట్టేస్తున్నాను అనమాట నేను. ఇంకా అన్నీ దేని దానికి అరేంజ్ చేసి పెట్టేస్తున్నా. నాకు ఎందుకో ఇలా అన్నీ చదురుకోవడం, అరేంజ్ చేసి పెట్టుకోవడం, ఆర్గనైజ్గా ఉండడం అంటే చాలా ఇష్టం అనమాట. సో ఇట్లా అయితే అన్ని ఫొటోస్ నాయి మా ఆయన ఫొటోస్ అయితే ఉన్నాయి, పిల్లలు లేవు ప్రస్తుతానికి, అన్నీ యూజ్ చేసేసినాం అనమాట పిల్లలవి అయితే. సో ఇట్లా అయితే ఇవన్నీ పెట్టుకుంటున్నాను నేను. అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పెడితే ఏంటంటే టైంకి దొరికాయి అనమాట. సో అని నేనైతే ఇట్లా ఒక పౌచ్లో పెట్టేసుకుంటాను అనమాట నేను. ఇంకా సేఫ్టీ పిన్స్ అయితే కంపల్సరీ నా పర్స్లో ఉంటాయి అనమాట, అవసరం కదా మనకి ఎప్పుడైనా కానీ. ఇది ఒకటి చిన్నది ఏంటంటే టాయ్ మా చిన్నోడిది, ఎప్పుడు ఆడుకుంటూ ఉంటాడు, అది ఇంకా పర్స్లోనే ఉంటుంది అనమాట. ఇక్కడ బస్కి వెళ్ళి బస్సులో వెళ్ళినా ఎటైనా వెళ్ళినా కూడా కొంచెం ఇక క్రాంకీగా అయినప్పుడు ఏడుస్తే కనుక అది ఇస్తే ఆడుకుంటాడు అనమాట. సో ఇట్లయితే ఇవన్నీ అయితే పెట్టేసుకున్నా. ఈ బ్లాగ్ ఎట్లా అనిపించింది ఏంటైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరొక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేస్తాను. నెక్స్ట్ వ్లాగ్ కంటిన్యూషన్ వ్లాగ్ వస్తుంది అనమాట, అది చూడాలంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care all. Bye.